జమ్మూ కాశ్మీర్లో పహల్గాం దాడి తర్వాత పాక్కు భారత్ ఊహించని షాక్ ఇచ్చింది. భారత ఆర్మీ దాడికి దిగుతుందని ఊహించిన పాక్ సైనికాధికారులు సరిహద్దుల్లో తమ మిలిటరీని మోహరించారు. కానీ వారి ఊహకు అందని దెబ్బ కొట్టింది భారత్. సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. వాస్తవానికి గతంలో పాక్తో యుద్ధాలు, సైనిక ఘర్షణలు జరిగినప్పుడు కూడా ఈ ఒప్పందం రద్దు చేయకుండా దయచూపింది. కానీ ఈసారి సహనం నశించిపోవడంతో ఈ నిర్ణయం తీసుకుంది. ప్రపంచ బ్యాంక్ మధ్యవర్తిత్వంతో పంతొమ్మిది వందల అరవైలో భారత్ పాక్ మధ్య సింధు జలాల ఒప్పందం కుదిరింది. ఆరు నదుల నీటిని ఇరు దేశాలు పంచుకున్నాయి. దీని కింద సింధు, జీలం, చినాబ్ నదుల నీరు పాకిస్తాన్కు దక్కింది. ఇవి కాకుండా బియాస్, సట్లేజ్ జలాలు కూడా వెళుతుంటాయి. ఇక భారత్ ఈ నదుల్లో ప్రవహించే నీటిని జల విద్యుత్ ఉత్పత్తి వంటి వాటికి మాత్రమే వినియోగించాలి. కానీ పాక్ ఈ నీటిపైనే ఆధారపడింది. దీనిని దృష్టిలో ఉంచుకునే ఎన్ని సంఘర్షణలు జరిగినా భారత్ దయతో ఈ ఒప్పందం కొనసాగించింది. తాజాగా సింధు జలాల నిలిపివేతతో పాక్కు తీవ్ర పరిణామాలు ఎదురుకానున్నాయి. ఈ ఒప్పందం నిలిపివేత పాకిస్తాన్ను ఎండబెడుతుంది. ఆ దేశంలో నీటి సరఫరా అత్యధికంగా ఈ నదులపైనే ఆధారపడింది. ఆ దేశంలో ఇరవై మూడు పాయింట్ ఏడు కోట్ల మంది ప్రజలు తాగునీటి అవసరాలకు ఈ జలాలను వాడుతారు. కరాచీ, లాహోర్, ముల్తాన్ నగరాలు నేరుగా ఈ నదుల నీటినే ప్రజలకు అందిస్తున్నాయి. పాక్ వ్యవసాయానికి వాడే నీటిలో ఎనభై శాతం ఈ ఒప్పందం కింద లభించేదే. పదహారు లక్షల హెక్టార్లు సాగవుతుంటాయి. ముఖ్యంగా పాక్ రాజకీయాలు, సైన్యాన్ని శాసించే పంజాబ్ ప్రావిన్స్కు ఇది జీవనాడి. ఆ దేశ జీడీపీలో ఇరవై మూడు శాతం వ్యవసాయం నుంచే లభిస్తుంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో అరవై ఎనిమిది శాతం ప్రజలు దీనిపైనే ఆధారపడ్డారు. పాకిస్తాన్ ఇప్పటికే తీవ్రమైన నీటి కరువులో ఉంది. ఆ దేశ ఇరిగేషన్ మేనేజ్మెంట్ అధ్వాన్న స్థితికి చేరింది. భూగర్భ జలాలు పడిపోతున్నాయి. తాజాగా సింధు జలాల ఒప్పందంతో పాక్లో ఇరవై నాలుగు శాతం జల విద్యుత్పై ఎఫెక్ట్ పడనుంది. భారత నిర్ణయం ప్రభావం తక్షణమే పాక్పై కనిపించకపోవచ్చు. ఒప్పందం నిలిపివేతతో భారత్ స్వేచ్ఛగా నిర్మాణాలు చేపట్టవచ్చు. ఒక్కసారి నిర్మాణాలు జరిగితే పాక్ గొంతు ఎండినట్లే.